Hello friends, welcome back to our channel. నేను మీ హేమ. ఎటువంటి సాసులు ఉపయోగించకుండా ఇంట్లోనే ఈజీగా అండ్ సింపుల్గా ఎగ్ ఫ్రై రైస్ని ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. మీకు టైం లేనప్పుడు లంచ్ లేదా డిన్నర్లోకి క్విక్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఈ ఎగ్ ఫ్రై రైస్ని చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. నేను ముందుగానే బౌల్లోకి త్రీ ఎగ్స్ని తీసుకొని ఇలా బాగా బీట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా లోతుగా ఉన్నటువంటి ఒక బౌల్ని పెట్టుకోవాలి. ఎగ్ ఫ్రై రైస్కి ఇలా లోతుగా ఉన్నటువంటి బౌల్ అయితే బాగుంటుంది. బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువగా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. కొంచెం ఉప్పుని కూడా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో ఇలా నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎగ్ని బాగా ఫ్రై కూడా అవనివ్వకూడదు. ఇప్పుడు దీన్ని ముక్కలుగా చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోకూడదు. ముక్కలు మీడియం సైజులో ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లోకి one and half tablespoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని, రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చీలను, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లిపాయల్ని వేసి స్పూన్తో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక కొంచెం అల్లం పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ముక్కల్ని ఎక్కువగా ఫ్రై అవ్వనివ్వకూడదు. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ముక్కల్ని వేసి ఒకసారి అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ని వేసుకోవాలి. రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉండాలండి. మీరు మిగిలిన రైస్తో కూడా ఇలా ఎగ్ ఫ్రై రైస్ని చేసుకోవచ్చు. రైస్ని అంతా కూడా హై ఫ్లేమ్లో ఇలా స్పూన్తో కలుపుతూ ఒక మూడు నిమిషాల పాటు అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని ఒక నిమిషం పాటు రైస్ అంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, క్విక్ అండ్ ఈజీగా చేసుకునే చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రై రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రైస్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అందులోకి కాస్త నిమ్మరసాన్ని వేసుకొని ఉల్లిపాయల్ని నంచుకొని తింటుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.